హాయ్ అండి, నమస్తే. నేను మీ Gracy. Welcome back to Gracy Wings. Friends, చాలా రోజుల తర్వాత ఇలా ఫ్యామిలీతో కలిసి ఒక గొప్ప అందమైన కట్టడం చూడడానికి, అదే గోల్కొండ కోట చూడడానికి అయితే వెళ్ళాము. సో ఈరోజు మన వీడియో ఏంటంటే గోల్కొండ కోట టూర్ అనమాట. సో గోల్కొండ కోట కట్టి దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల దగ్గర అవుతుంది. ఒకప్పుడు ప్రపంచంలోనే నెంబర్ వన్ వజ్రాల వ్యాపారం జరిగే ప్రదేశం అంట మన గోల్కొండ కోట. కుతుబ్ షాహీల అద్భుత కట్టడం. సో చాలా బాగా కట్టారనమాట ఈ కట్టడము. ఎన్ని సంవత్సరాలైనా కూడా చెక్కు చెదరకోకుండా ఉంది. సో ఈ రోజుల్లో అయితే మనకి ఇంత టెక్నాలజీ మనకి డెవలప్ అయినా కూడా మనం కట్టే ఇల్లులు అయితే ఒక ఫైవ్ ఇయర్స్కే, మా అయితే టెన్ ఇయర్స్కే క్రాక్స్ వచ్చేసడం, పడిపోవడం, మళ్ళీ మరమ్మతులు చేసుకోవడం జరిగింది. కానీ అదైతే ఆ రోజుల్లో టెక్నాలజీ లేకపోయినా కూడా వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఎంత అద్భుతంగా కట్టారనేది మనకి గోల్కొండ కోటను చూస్తే తెలుస్తుంది అనమాట. తెలంగాణలోనే Hyderabad శీల కాకతీయుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన కట్టడం. సో మన కాకతీయ రాజులు రాణి రుద్రమ్మదేవి వాళ్ళంతా కూడా మరమ్మతులు చేసి కాకతీయులు అప్పుడు ఇది కోటను అనేది వాళ్ళు కట్టారనమాట. సో శ్రీరామదాసు గారు పన్నెండు సంవత్సరాలు ఇక్కడ జైల్లో బందీగా ఆయన సెరసాల్లో ఉన్నారంట ఈ కోటలో. సో అయితే ఇది ప్రస్తుతానికి ఇప్పుడు గోల్కొండగా పిలువబడుతుంది, కానీ అప్పట్లో దీని పేరు గొల్లకొండ అంట. ఏమంటే అక్కడ గొర్రెలు కాసుకునే వాళ్ళంట చాలామంది. ఆ సరౌండింగ్స్ అంతా కూడా మంగళవారం అనే పేరుతో పిలిచేవాళ్ళంట దాన్ని. సో మంగళవారం అనే పేరు మీద ఒక గొల్లకొండ అనేది ఉండేదంట. సో అక్కడికి గొర్రెలను కాసుకునే వాళ్ళు, గేదెలను మేపేవాళ్ళు వాళ్ళందరూ వచ్చి అక్కడ ఒక రాయిని చూసారంట. ఆ రాయి వింత ఆకారంలో ఉంటే ఇంకేముంది ఇక్కడ అమ్మవారే వెలిచారని చెప్పేసి వాళ్ళు వీళ్ళు ఆ నోట ఈ నోట మాట్లాడుకొని అక్కడ ఒక చిన్న గుడి అయితే కట్టారంట. తర్వాత తర్వాత కాలంలో దాన్ని ఏం చేశారు, పదమూడో శతాబ్దంలో రాణి రుద్రమ్మదేవి, ప్రతాప్ రుద్రుడు కలిసి ఆ కోటకు కొన్ని మరమ్మతులు చేశారంట. ఆ కట్టిన ఆ గుడికి ఇంకా కొంచెం హంగుల్లో తెచ్చి పెద్ద కోటనైతే వాళ్ళు కట్టారంట. తర్వాత కాలంలో అది ఒక గుడిలాగా మాత్రమే ఉండకూడదు, శత్రువుల దాడి నుంచి కూడా కాపాడే ఒక రక్షణ వలయంగా ఉండాలని చెప్పేసి ఆ కోటని ఇంకా ఎక్స్టెండ్ చేసి ఇంకా డెవలప్ చేసి ఇంత పెద్ద కట్టడాన్ని అయితే వాళ్ళు కట్టడం జరిగింది. తర్వాత కాలంలో ఏమైంది, రాణి రుద్రమ్మదేవి పరిపాలన కాలంలో ఖిల్జీలు తుగ్లకులు తుగ్లకులు వాళ్ళు ఏం చేశారు, కాకతీయ సామ్రాజ్యం పైన దండెత్తి వచ్చి కాకతీయులను ఓడించేసి ఈ కోటని తుగ్లకుల చేతుల్లోకి తీసేసుకున్నారంట. సో తుగ్లకుల పరిపాలన ఎట్లా ఉండేది ఆ రోజుల్లో, ప్రజలందరినీ కూడా అయోమయంగా అంటే గందరగోళంగా పరిపాలించారు వాళ్ళు. సో వాళ్ళ పరిపాలనతో ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడి విలవెల్లాడిపోయి, సో ఈ తుగ్లకుల పరిపాలన మాకు వద్దు, వీళ్ళ అరాచకాలకి మాకు వద్దు అని చెప్పేసి తుగ్లకులకి వాళ్ళు వ్యతిరేకంగా అందరూ కూడా పోరాటాలు చేశారు అక్కడ ప్రజలందరూ. మన ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండేది కదా, సో అప్పట్లో ప్రజలందరూ కూడా వాళ్ళకి పోరాటంగా సో నినాదాలు చేయడము ఇట్లా ఫైట్ చేసేసరికి తర్వాత కాలంలో ఏమైంది, పదమూడు వందల ఇరవై ఐదో సంవత్సరంలో మళ్ళీ కాకతీయుల పరిపాలనే వచ్చిందనమాట. సో ఆ తుగ్లకులను ఓడించేసి మళ్ళీ పా కాకతీయులకి వాళ్ళ దగ్గర బంధువులైనటువంటి ముసునూరు నాయకులు అనే తుగ్లకుల్ని తరిమి కొట్టి ఆ ముసునూరు నాయకులు మళ్ళీ చేజెక్కించుకున్నారు ఈ కోటని. తర్వాత ఏమైంది, మళ్ళీ ఓరుగల్లు పైన వాళ్ళు విజయ జెండాని ఎగరేశారు. సో మేము ఓరు అంటే కాకతీయ సామ్రాజ్యం మళ్ళీ వచ్చిందని వాళ్ళు ఆనందంగా ఉన్నారు. కానీ అది ఎన్నో కాలం ఎన్నో సంవత్సరాలు నిలబడలేదంట. సో పదమూడు వందల అరవై ఎనిమిదో తొమ్ పదమూడు వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో కర్ణాటక ప్రాంతం నుంచి బహుమలి సుల్తాన్లు బహుమలి సుల్తాన్ రాజులు ఏం చేశారు, మన వరంగల్ పైన, అంటే మన కాకతీయ రాజులు అక్కడి నుంచి పరిపాలించేవాళ్ళు కదా, సో కాకతీయుల పైన వాళ్ళు అటాక్ చేశారు. అటాక్ చేసిన తర్వాత మేము గెలిస్తే మాకు అది ఇవ్వాలి, మీరు ఓడిపోతే ఇది ఇది తీసుకుంటాము మీ దగ్గర నుంచి అని వాళ్ళకు ఒక ఒప్పందాలు సంధి చేసుకునేవాళ్ళంట. సో ఆ సంధిలో భాగంగా మన ఓరుగల్ నుంచి కాకతీయ సామ్రాజ్యం ఓడిపోవడంతో వీళ్ళు ఏం చేశారు, ఆ సంధిలో భాగంగా గోల్కొండని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారనమాట కర్ణాటక నుంచి వచ్చిన సుల్తాన్లు. సో తర్వాత ఆ సుల్తాన్లు ఏం చేశారు, సుల్తాన్ ఆ సుల్తాన్ రాజు పేరు మహమ్మద్ షా. సో ఆ మహమ్మద్ షా రాజు పేరు మీదనే ఈ కోటని ఆయన రిజిస్ట్రేషన్ చేసుకున్నాడంట. సో ఆ ఏరియాని ఏం చేశాడు ఆయన, మహమ్మద్ నగరం అని పేరు పెట్టి ఆయన పేరు మీదనే దీన్ని రిజిస్టర్ చేశాడు. సో ఇప్పటికీ మనం దాన్ని అంతా కూడా గోల్కొండ గోల్కొండ అని పిలుస్తాం, కానీ గవర్నమెంట్ లెక్క ప్రకారం దస్తావేజులు అంతా కూడా మహమ్మద్ నగరం అని పేరు మీదనే దస్తావేజులు రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయంట. సో ఇది చాలామందికి, నాకు ఈవెన్ నాకు కూడా తెలియని విషయము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా విషయాలు తెలిసినాయి, ఇంకా చాలా విషయాలు తెలిసినాయి. సో అవన్నీ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయలేను కాబట్టి కొంచెం బేసిక్ అనేది మీకు చెప్తున్నాను. సో తర్వాత తర్వాత ఏమైంది, ఆ మహమ్మద్ షా రాజు తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కుతుబ్ ఉల్ముల్ కుతుబ్ ఉల్ముల్ అనే రాజు పద్నాలుగు వందల తొంభై ఆరో సంవత్సరంలో ఆ కోటకి జాగీరుదారిగా అయ్యాడంట. సో అయితే ఏం చేశాడు ఈ మహమ్మద్ రాజు, ఏం చేశాడు మహమ్మద్ షా రాజు, సో ఈయన్ని కుతుబ్ ఉల్ముల్ని జాగీరుదారిగా నియమించుకున్నాడు, వాళ్ళ ఫ్రెండ్ అంట ఈయన. సో ఈయన ఎక్కడి నుంచి వచ్చాడంటే ఇరాక్ నుండి భారతదేశానికి వలస వచ్చిన ఒక ముస్లిం వ్యక్తి అంట ఈయన. సో అతడు రాజు దగ్గర ఒక సైనికుడిగా చేరి తర్వాత తర్వాత కాలంలో అంచెలంచెలుగా ఎదిగి ఎదిగి సైనాధిపతి అయ్యాడంట. సో ఈ విధంగా మన గోల్కొండ కోట అనేది మన యొక్క తెలుగు ప్రజల నుంచి కాకతీయుల దగ్గర నుంచి ఇలా సుల్తానుల చేతుల్లోకి వెళ్ళిపోయింది. సో సుల్తానుల చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అంతా కూడా ముస్లిం ప్రాంతం అనేది డెవలప్ అవ్వడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు గోల్కొండ కోట సరౌండింగ్ అంతా కూడా ముస్లిమ్స్ ఎక్కువ అక్కడ ఫ్యామిలీస్. సో ఎందుకంటే పరిపాలన అనేది వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీగా అక్కడంతా కూడా ముస్లిమ్స్ ఫ్యామిలీస్ అనేది ఎక్కువైపోయింది. సో ఏదేమైతేనే మనం గోల్కొండ కోట ఎక్కి కానీ మనం చూసామంటే మొత్తం Hyderabad అంతా కనిపిస్తుంది, అంత బాగుందనమాట. సో తొమ్మిది వందల సంవత్సరాలైనా కూడా ఈ కట్టడం చెక్కు చెదరలేదు అని అంటే సో వాళ్ళ కట్టడానికి మనం సెల్యూట్ చేయొచ్చు. సో అంత బాగా కట్టారు. ఏమి ఫెసిలిటీస్ లేని రోజుల్లో ప్రతిదీ కూడా మోసుకొని అంత పైకి వెళ్ళి అన్ని రాళ్ళు, ఇప్పుడైతే మనకైతే అన్నీ కూడా కొక్కులేన్లని అవ్వని ఇవ్వని జేసీబీలని, సో ఎక్కువ కష్టపడకుండా పైకి కిందకి మిషన్ తిరుగుతున్నాయి సిమెంట్లు. కానీ ఆ రోజుల్లో ఏ ఫెసిలిటీస్ లేకపోయినా రాయి రాయి మోసి, సిమెంట్ మోసి, ఇసుక మోసి, ప్రతిదీ మోసి వీళ్ళు ఇంత స్ట్రాంగ్గా ఈ కట్టడాన్ని కట్టగలిగారు అని అంటే చాలా గ్రేట్ అనమాట. సో ఎవరైనా చూడకపోతే ఒక్కసారి గోల్కొండ కోటను విజిట్ చేయండి, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. సో చాలా అంటే ఇంకా అసలు తిరగలేము, కాళ్ళు నొప్పులు వచ్చినాయి కూడా. ఎందుకంటే ఎంతగానోమని తిరగలుగుతాము అసలు, ఒక రోజంతా సరిపోదు ఆ గోల్కొండ కోట తిరగడానికి. ఆల్రెడీ ఇది జైలు అనమాట. సో ఇది శ్రీరామ్ దాస్ గారు ఇక్కడ ఈ జైల్లో ఉన్నారంట.
పన్నెండు సంవత్సరాలు ఖైదీగా ఉన్నారంట ఆయన ఇక్కడ. సో ఇంకా పోతే ఎంట్రన్స్లో అయితే ఎంట్రన్స్లో నిలబడి క్లాప్స్ కొడితే కొండ పైనున్న భాగం చా వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది. సో కొండ పైనున్న భాగానికి ఎవరైనా శత్రువులు వస్తే కూడా క్లాప్స్ వినిపిస్తాయి అంట. సో అట్లాగా మరి ఏం పెట్టారో వాళ్ళు భూమిలో, అక్కడ ఒక ఐరన్ది ప్లేట్ ఉంది. ఆ ప్లేట్ పైన నిలబడి కానీ క్లాప్స్ కొడితే ఆ వైబ్రేషన్ అనే మన క్లాప్ సౌండ్ అనేది ఆ కొండ పైన ఆ కోట పైన కనిపిస్తుంది కదా చిన్న పాటు, సో అక్కడ కనిపిస్తుంది అంట. అక్కడ రాజు వాళ్ళు రాణి వాళ్ళు ఉండేవాళ్ళంట. సో కానీ మనిషి వెళ్ళాలంటే కూడా అసలు నడవాలంటేనే మనకి త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది, అక్కడ వరకు నడవలేము కదా. సో అందుకే వీళ్ళు ఎంట్రన్స్లోనే నిలబడి శత్రువులు రాగానే క్లాప్స్ కొడతారంట. సో ఏదేమైనా అక్కడైతే చాలా మహా అద్భుతంగా ఉందండి కట్టడం అయితే. సో నువ్య అంటే బావి, వాళ్ళకు వాటరు, రూమ్స్, అన్ని ఫెసిలిటీస్. కాకపోతే పైన అయితే రూమ్స్ అన్నీ ఉన్నాయి, ఫ్లోరింగ్ అయితే అన్నీ ఓపెనే ఉన్నాయి పైన. మరి వర్షాలు వస్తే ఎట్లా కానీ కొంత ఎంట్రన్స్లో మాత్రం కొంచెం రూమ్స్ రూమ్స్గా ఉంది. ఏదేమైనా కూడా చాలా బాగుందనమాట. సో పై వరకు వచ్చాము, చాలా కాళ్ళు నొప్పులు వచ్చినాయి, అయినా కూడా తప్పదు, మళ్ళీ మళ్ళీ మనం చూడలేం కదా. సో చూడండి ఇక్కడ నుంచి Hyderabad ఎంత బాగా కనిపిస్తుందో, మొత్తం Hyderabad చుట్టూ కనిపిస్తుంది గోల్కొండ కోట ఎక్కి చూస్తే. అంత బాగా అంత హైట్లో కట్టారనమాట కోటను కూడా. సో ఇల్లులు చూడండి ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి, ఎక్కడో ఎంతో దూరాన్ని ఉన్నట్టు కనిపిస్తున్నాయి, అంత దూరం కూడా కనిపిస్తుంది అనమాట. సో ఇది అనమాట ఈరోజు మన వీడియో. సో మీకు గోల్కొండ కోట టూర్ నచ్చితే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. సో మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం Gracy Wings ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో కాళ్ళు నొప్పులు వచ్చినాయి సగం దూరం వెళ్ళిన తర్వాత, అయినా కూడా తప్పదు, మళ్ళీ మళ్ళీ వచ్చి చూసే ప్లేస్ కాదు, మనం రాలేము కూడా. సో కాబట్టి వెళ్ళిన రోజునే కొంచెం ఓపిక చేసుకొని మొత్తం కోట అంతా కూడా ఒక విజిట్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట.
టూ మినిట్స్ దాంట్లో మినిట్స్.
నువ్వు ఉండాలి.
మ్మ్.
వాంగు. సరే వాంగు పండు వాంగు.
వాచ్.
మేలే పంపిస్తుంది బండి.
వాచ్.
పండు వాడు.
ఇదే రూమా? ప్రిజన్ ప్రిజన్ ఏంది?